వీక్షకులందరికీ నమస్కారం. అక్షయ తృతీయ వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి తదియకి అక్షయ తృతీయ అనేటువంటిది పేరు. నిజానికి జ్యోతిష్ శాస్త్రమందు తదియ అనేటువంటి తిథికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ప్రత్యేకించి తదియ తిథికి గౌరీదేవి అనగా పార్వతీదేవి ఆధిపత్యాన్ని వహిస్తారు, అధిదేవతగా చెప్తారు. మరి వైశాఖ మాసంలో అక్షయ తృతీయ రోజున ఏ వస్తువులు కొంటే మనకి అదృష్ట యోగం పడుతుంది, ఏ వస్తువులను కొంటే దురదృష్టం పట్టి దరిద్ర లక్ష్మి ఇంట్లోకి వస్తుంది, అనగా అలక్ష్మీ దోషం పట్టుకుంటుంది అనేటువంటి విషయాల్ని ఈ వీడియో ద్వారా చాలా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చాలా మందిలో ఒక అపోహ ఉన్నది. ఏమిటి? ఈ వైశాఖ మాసంలో వచ్చేటువంటి అక్షయ తృతీయ రోజున గనక బంగారం కొంటే అది అక్షయమవుతుంది అనేటువంటి మాట. అంటే బంగారం కొంటూ ఉంటాము, లేదా ఒక ఒక ఆనవాయితీగా వస్తూ ఉన్నది, అక్షయ తృతీయ రోజున కనీసం ఒక గ్రాము బంగారం అయినా సరే మనం కొనాలి అనేటువంటి విషయం. అయితే ఇది చాలా పొరపాటుగా వెళుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఏంటంటే నిజానికి అక్షయ తృతీయకు ఉన్నటువంటి ప్రాముఖ్యత అంటే, మీరు గమనించండి, వైశాఖ మాసంలోనే ఎండలు చాలా ఎక్కువగా ఉండడాన్ని మనం గమనించవచ్చును. అలాగే వైశాఖ మాసం నుండే కొంత ఈ గ్రీష్మ ఋతువు, ఇక ఈ వైశాఖం పోతే గ్రీష్మ ఋతువు వస్తుంది కాబట్టి ఇది సంధికాలంలో ప్రత్యేకించి ఎండలు అప్పుడప్పుడే పెరుగుతూ ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ఈ వైశాఖ శుద్ధ తృతీయ నాడే చందనోత్సవం చేస్తారు. ఎక్కడ? వరాహలక్ష్మీ నృసింహస్వామి దేవాలయం సింహాచలంలో స్వామివారికి చందనోత్సవం అంటే ఆ రోజే ఆ నిజరూప దర్శనాన్ని ఏర్పాటు చేసి మరలా చందనాన్ని పూస్తారు. అలాగే ఈ అక్షయ తృతీయ రోజునే పరశురాముడి యొక్క జయంతి. మహానుభావుడు ఇరవై ఒక్క మార్లు భూమండల ప్రదక్షిణం చేసి అందరినీ కూడా, అంటే ఆయన తన తండ్రికి రక్తతర్పణాన్ని వదిలేడు, ఆ క్షత్రియ సంహారం చేసి, అటువంటి మహానుభావుడైనటువంటి పరశురాముని యొక్క జయంతి. అంతేకాకుండా అక్షయ తృతీయకి పురాణ గాథ కూడా ఒకటి చెప్పబడింది. ఈ పాండవులందరూ కూడా వనవాసం చేస్తూ ఉన్నప్పుడు సూర్యుడు అక్షయ పాత్రని ప్రసాదించినటువంటి రోజుగా, ద్రౌపదికి అక్షయ పాత్రని ఇచ్చినటువంటి రోజుగా కూడా ఈ రోజుని చెప్తారు. మీరు చూడండి, అక్షయ పాత్ర అంటే ఆ పాత్రలో ఏది వేసినా సరే అక్షయం అవుతూ ఉంటుంది. ఒక మెతుకు వేస్తే బోల్డంత ఆహారం వస్తుంది. అలాగే ఈ అక్షయ తృతీయ రోజున చేసేటువంటి దానము అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఈ రోజు బంగారం కొనాలి, ఈ రోజు ఏమో డబ్బులు దాచుకోవాలి, ఈ రోజు బట్టలు కొనుక్కోవాలి, వీటికన్నా ఈ రోజుకు ఉండేటువంటి నిజమైన ప్రాశస్త్యం ఏమిటి అంటే అక్షయ తృతీయ రోజు చేసేటువంటి దానము అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున ప్రత్యేకంగా కొన్ని వస్తువులను దానం చేయమని చెప్పారు. ఏంటంటే అవి? ఈ కాలంలో వచ్చేటువంటి పండు, మామిడి పండు.
ఈ కాలంలో కొంత గతంలో ఏంటంటే ఎండలు ఎక్కువగా ఉండేటువంటివి కాబట్టి ఒక విసినికర్ర, ఒక గొడుగు, అలాగే ఒక చల్లటి కుండలో నీరు, మజ్జిగ కానీ నీళ్లు కానీ ఒక కుండలో ఉంచి వాటిని దానం చేయమన్నారు. ఒక గొడుగు, పాదరక్షలు, అలాగే విసనకర్ర, మామిడి పండు, అలాగే మజ్జిగ లేదా మంచినీరు ఒక కుండలో వేసి వీటిని ఎవరైతే ఈ వైశాఖ శుద్ధ తృతీయ రోజున దానం చేస్తారో వారు అక్షయమైనటువంటి ఫలితాన్ని పొందుతారు, అనంతమైనటువంటి పుణ్యరాశిని సంప్రాప్తం చేసుకుంటారు. అంతే తప్పితే బంగారం కొనడం వల్ల అదేం మన దగ్గర ఎల్లకాలము ఉండదు. ఎందుకంటే కలి స్వరూపమైనటువంటిది బంగారంగా చెప్తారు. మీరు గమనించండి, పురాణ గాథల్లో కూడా కలి ఎక్కడ ఉంటాడు, బంగారంలో ఉంటాను, ఆ తర్వాత ఏమో డబ్బుల్లో ఉంటాను, ఇలా చెప్తూ ఉంటాడు. కాబట్టి ఈ ఆనవాయితీ అన్నది మరి ఎక్కడ ప్రారంభమైందో తెలియదు, కానీ అది తప్పు. అయితే ఈ రోజున పరశురాముణ్ణి ఆరాధన చెయ్యాలి, విష్ణుమూర్తి యొక్క ఆరాధన చెయ్యాలి, అలాగే సూర్యారాధన చెయ్యాలి. ప్రత్యేకించి ద్రౌపదికి సూర్యుడు అక్షయ పాత్రనిచ్చినటువంటి విధానాన్ని మనం గుర్తుకు తెచ్చుకోవాలి. అలాగే ఈ రోజు చక్కగా వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చెయ్యాలి. ఇవి నిజానికి అక్షయ తృతీయ రోజు చేయవలసినటువంటి పనులు. అయితే కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు, అక్షయ తృతీయ రోజున మరి మరి ఏం కొనకూడదు, ఏం కొనచ్చండి అని ఈ విషయం కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు. కొనవలసినవి ఏంటి, మనకు అవసరం ఉన్నవి ప్రతిరోజు కొనుక్కుంటాం. ప్రత్యేకించి మన దగ్గర డబ్బులున్నా లేకపోయినా బంగారాన్ని కొనాలి అనేటువంటి ఆచారం అనేటువంటిది చాలా తప్పు. మన దగ్గర అవసరం, మనకి అవసరం ఉంటే కొనుక్కోండి, తప్పులేదు. అవసరం లేకపోతే కొనవలసినటువంటి ఇది లేదు. ఖచ్చితంగా చేయవలసిన పనులు ఏంటంటే ఇందాక నేను చెప్పాను, ఇలా లక్ష్మీదేవి ఆరాధన, విష్ణుమూర్తి ఆరాధన, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణ, అలాగే గొడుగు, చెప్పులు, అలాగే చల్లటి మజ్జిగ, విసనకర్ర, మామిడి పండు, ఈ ఐదు ఐదింటిని దానం చేయమన్నారు. ఇంకా సాధారణంగా తదియ రోజున చేసి చెయ్యకూడనటువంటి కొన్ని పనులు ఉన్నాయి. అవి ప్రత్యేకించి చెయ్యకూడదు. అంటే ఇనప వస్తువులు కొనుక్కోకూడదు. ఇనప వస్తువులు ఏవి కూడా తదియ రోజున కొనకూడదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే వారు అక్షయ తృతీయ రోజున అది చేయకుండా ఉండి ఇవి చేసినా చాలు. అంతే తప్పితే ప్రత్యేకించి బంగారాన్ని కొనాలి అనేటువంటి మాట చాలా తప్పు. ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అక్షయ తృతీయకు ఉండేటువంటి ప్రాముఖ్యతను తెలుసుకోండి. స్వస్తి.